మాఘమాసం 14వ అధ్యాయం. విప్రుని పుత్రప్రాప్తి. గృహ్ణమద మహర్షిని చూసి జహ్నముని ఈ విధంగా పలికెను. మహర్షి, మాఘమాస వ్రతం చేయుటనే మానవుడికి జ్ఞానమోక్షాదులు కలుగున నా సందేహం తీర్చుమని జహ్న మహర్షి ఈ విధంగా పలికెను. జహ్నముని, మాఘమాస వ్రతమాచరించుట వల్లే ప్రాణికి ఇహలోకమునందు సుఖము, పరలోకమునందు సుఖము కూడా కలుగును, వాని కష్టాలు తీరును. అట్టినొకానొక కథ నీకు వివరిస్తాను, సావధానంగా వినుము అని పలికెను. పూర్వం గంగా తీరాన ఒక సద్బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను నిత్యం వేద మంత్రాలు చదువుచుండేవాడు. అతడు ఉత్తమమైన శీలుడు, ఆచారవంతుడు, ఇంద్రియాలను జయించినవాడు. అతని భార్య ఉత్తమురాలు. పుత్రులు లేరని విచారిస్తున్న బ్రాహ్మణుడు ఒకనాడు భార్యతో, గుణవంతుడైన పుత్రుడు ఒకడు కూడా మనకి లేడు, శ్రీమన్నారాయణుడి సంతుష్టుని చేసి పుత్రవరం కోరుకుంటాను అని చెప్పెను. కఠినమైన నియమాలు పాటించి నిశ్చల వ్రతం చేసి మురుకుంద మహాముని వలె ఉత్తమ పుత్రవరాన్ని కోరెదను అని పలికెను. ఆ దంపతులు ఇరువురు తపము చేయుటకై గంగా తీరానికి పోయెను. ఆ బ్రాహ్మణుడు అష్టాక్షరిని జపిస్తూ శ్రీహరిని మనసులో నిలుపుకుని తీవ్రమైన తపస్సు ప్రారంభించాడు. కొంతకాలానికి శ్రీమన్నారాయణుడు ప్రత్యక్షమయ్యెను. అతడు నాలుగు చేతుల యందు శంఖం, చక్రం, గదా ధరించి ఉండెను. వనమాలను ధరించెను, పట్టు వస్త్రాలను కట్టెను. అతని కిరీటం కోటి సూర్యకాంతులతో ఉండెను. లక్ష్మీ సమేతుడై గరుత్మంతుణ్ణి ఎక్కి ఆ బ్రాహ్మణుడికి వరమిచ్చెను. అంతటా ఆ బ్రాహ్మణుడు అది గమనించక తీవ్రమైన తపస్సులో నిమగ్నమై ఉండెను. అప్పుడు శ్రీమన్నారాయణుడు చిరునవ్వుతో, విప్ర, నేను నీకు వరమిచ్చితిను, నీ తపస్సుకు మెచ్చితిని అని పలికెను. శ్రీహరి ఇట్లు పలకగానే ఆ బ్రాహ్మణుడు నిశ్చల చిత్తుడై ఉండెను. ఇట్లు బాహ్య ప్రపంచమును మరిచి నిశ్చల స్థితిలో ఉండి భగవంతుణ్ణి అదే రూపంలో చూసెను. వాని మనసు బాహ్య ప్రపంచమునకు మల్లెను. జహ్నముని, ఆ బ్రాహ్మణుడు అష్టోత్తర శతనామావళితో శ్రీహరిని స్తుతించి ఆనందపరసుడై నమస్కరించి నిలిచిపోయెను. శ్రీహరి వరము కోరుకోమన్నాడు. శ్రీహరి మాటలకు విప్రుడు, స్వామి, నీ పాదాలయందు నాకు నిశ్చలమైన భక్తి నిమ్ము, ఇహలోకమునందు పరలోకమునందు సద్గతి కారణమైన పుత్ర సంతానమివ్వుము, నాకు మోక్షము నొసగుము అని కోరెను. శ్రీహరి నీవు కోరినట్లే వరమునిచ్చెదను అని అంతర్ధానమయ్యెను. అంతకాలానికి వాని భార్య గర్భవతి అయినను, కుమారుడు కలిగెను. పుత్రుడు కలిగినందుకు ఆ బ్రాహ్మణుడు మిక్కిలి సంతోషించెను. కొంతకాలానికి నారదుడు వారి ఇంటి వద్దకు వెళ్ళి బాలుణ్ణి చూసి వాని ఆయుర్దాయము 12 సంవత్సరాలే అని చెప్పి తన దారి తాను పోయెను. ఆ బ్రాహ్మణుడు నారదుడి మాటలకు మిక్కిలి విచారించెను. అతని భార్య బిడ్డను ఒళ్ళో పెట్టుకుని కన్నీరు కాల్చెను. నాదా, నీవు తీవ్రమైన తపస్సు చేసి ఈ పుత్రుణ్ణి పొందివి. ఈ పుత్రుడు 12 సంవత్సరాలే జీవిస్తాడా అని మిక్కిలి దుఃఖించెను. ఆ విప్రుడు భార్య మాటలు విని బాధపడి ఆమెను ఓదార్చడానికి నిశ్చయించుకున్నెను. ఆమెతో ఈ విధంగా పలికెను. ప్రియా, దుఃఖించకు. దుఃఖము శరీరాన్ని బాధించును. నీ దుఃఖముకు కారణం నాకు తెలుసుము. మృత్యువు తప్పదు, అది ఎవరికైనా తప్పదు. మన పుత్రుడు 13 సంవత్సరాలకు మృతి చెందుతాడు. నీకు నాకు కూడా మృత్యువు తప్పదు. మన పుత్రుడు మనకు మరణించిన తరువాత కూడా మరణించక తప్పదు. కావున నీవు దుఃఖించకు. శ్రీహరిని పూజించి పుత్రుడి మరణ భయం పోగొట్టుదును. నీవు ధైర్యంగా ఉండుము అని పలికి గంగా తీరానికి వెళ్ళి నియమ నిష్టలతో శ్రీహరిని పూజించెను. శ్రీమన్నారాయణుడు వాని నిశ్చల భక్తికి ప్రీతి చెంది ప్రత్యక్షమయ్యెను. బ్రాహ్మణుడు శ్రీమన్నారాయణుడికి సాష్టాంగ నమస్కారం చేయును. మాఘమాసం 14వ అధ్యాయం సంపూర్ణం.